రాబోయే ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని నా వ్యక్తిగత జీవితాన్ని సాంకేతికంగా టార్గెట్ చేశారని ప్రొద్దుటూరు శాసనసభ్యులు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి తెలిపారు. సోమవారం కడప జిల్లా ఎస్పీ సిద్ధార్థ్ కౌశల్ను ఆయన కలిసి తనకు వచ్చిన కాల్స్ లిస్టు ఇచ్చి ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నన్ను భౌతికంగా అంతమొందించడానికి ప్రయత్నం జరుగుతోందని తెలిపారు. రాజకీయ ప్రత్యర్థులే ఈ పని చేశారని అభిప్రాయపడ్డారు. ఆస్ట్రేలియాలో 50 లక్షలకు డీల్ కూడా కుదిరిందని అనుమానం వ్యక్తం చేశారు. అందులో నాలుగో వంతు వాటా కూడా చేరిందని, నా దగ్గర ఉన్న సమాచారం పోలీసులకు ఇచ్చానని వివరించారు. నాతో పాటు సహచర ఎమ్మెల్యేలు కూడా కడప జిల్లా వేదికగా చెప్తున్నా అందరి ఫోన్లు హ్యాక్ అయ్యే అవకాశం ఉందని తెలిపారు. జాగ్రత్తగా ఉండాలని సూచించారు. వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీ చేరికపై ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎవరైనా ఏ పార్టీలో చేరొచ్చు, కానీ ఆ పార్టీ వల్ల షర్మిలమ్మకు కూడా ఎటువంటి ఉపయోగం లేదని కొట్టిపారేశారు. 2024 ఎమ్మెల్యే అభ్యర్థిని నేనే, నాకు అధిష్టానం నుంచి సమాచారం వచ్చిందని చెప్పారు. ఎన్నికల కార్యాలయం పెట్టమని చెప్పారని మీడియాతో అన్నారు. రామచంద్రయ్య పార్టీ మార్పులో అరాచక పాలన ఇప్పుడు గుర్తొచ్చిందా అని ప్రశ్నించారు. రాబోయే ఎన్నికల్లో 130 సీట్లతో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాబోతోందని జోస్యం చెప్పారు. తన ఫోన్ను ఎవరు హ్యాక్ చేశారు, నాకు శత్రువులు ఉన్నారంటే అది టీడీపీ వారే అని స్పష్టం చేశారు. టీడీపీ అధికారంలోకి వస్తుందని రామచంద్రయ్య పార్టీ మారారు. రాబోయే ఎన్నికల్లో వైసీపీ 130 స్థానాల్లో విజయం సాధిస్తుందని, షర్మిల కాంగ్రెస్లో చేరితే వైసీపీకి ఎటువంటి నష్టం లేదన్నారు.
రేపు ఎలక్షన్స్లో పోటీ చేసే వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థులను ఓడించడానికో లేకపోతే భౌతికంగా తుదముట్టించడానికో పెద్ద కుట్రలే జరుగుతున్నాయనే దానికి నేటి ప్రొద్దుటూరులో ఒక వార్త విశేషంగా చెప్పాల్సి వస్తుంది. ప్రధానంగా తెలుగుదేశం పార్టీని దీని డైరెక్షన్లో స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, మరొకరు కావచ్చు, స్పష్టమైనటువంటి ఆధారం అయితే నా దగ్గర ఫలానాని లేదు, కానీ తెలుగుదేశం పార్టీ నాయకత్వంలోని డైరెక్షన్ జరుగుతూ ఉంది. ఒక 20 రోజుల కిందట నా ఫోన్ను హ్యాక్ చేయమని చెప్పి ఆస్ట్రేలియాలో ఉండే హ్యాక్ చేసే ఒక సంస్థకు 50 లక్షల రూపాయల డీల్ కుదుర్చుకున్నారు. 50 లక్షల రూపాయలు 1/4 అమౌంట్ కూడా చెల్లించినారు 20 రోజుల క్రితం నా ఫోన్ హ్యాక్ చేయమని చెప్పి. నాకు సంబంధించిన కాల్ డేటా కావచ్చు, రెగ్యులర్గా నేను మాట్లాడే ఫోన్ రికార్డింగ్ కావచ్చు, నా వాట్సాప్ కావచ్చు, చాటింగ్ కావచ్చు, వీడియో కాల్స్ కావచ్చు, నా మొబైల్లో ఉండే ఫోన్లో ఉండే ఫొటోస్ కావచ్చు, ఇంకా నా ఫైనాన్షియల్ మ్యాటర్ దాంట్లో ఏమన్నా డాక్యుమెంటేషన్ ఉంటే అది కావచ్చు, ఏదైనా రెగ్యులర్గా ప్రొద్దుటూరు ఎమ్మెల్యే మాట్లాడే ప్రతి మాట, ప్రతి కదలిక మాకు తెలియాలి అని చెప్పి ఆస్ట్రేలియాలో ఉండే ఒక సంస్థకు 50 లక్షల రూపాయలతో డీల్ కుదుర్చుకొని 1/4 చెల్లించినారు. ఒక ఎమ్మెల్యే అభ్యర్థి యొక్క, ఒక ఎమ్మెల్యే యొక్క ఫోన్ను హ్యాక్ చేసి ప్రయోజనాన్ని పొందాలని చేసే ప్రయత్నం వెనక ఎంత పెద్ద కుట్ర దాగిందో అర్థం చేసుకోండి ప్రజలారా. ఎస్పీ గారికి కంప్లైంట్ చేసినాం. నిరాధారమైనటువంటి ఫిర్యాదు ఎప్పుడూ రాచమల్లు చేయడు. సాక్ష్యం లేని మాటలు కానీ, ఆధారం లేని ఒక అభియోగాన్ని కానీ రాచమల్లు ఎప్పుడూ చేయడు. బలమైనటువంటి ఆధారం, బలమైనటువంటి సాక్ష్యం అన్నీ నా దగ్గర ఉన్న తర్వాతనే పోలీస్ శాఖను నేను కలవడం జరిగింది. నా ఫేస్బుక్ అకౌంటు వేరే చేసి ఇక్కడ పంపుతారు అమ్మాయిల యొక్క నగ్నమైనటువంటి.
వేరే ఐడి.
ఇది కూడా నేను పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన ప్రొద్దుటూరులో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసినారు. వీడిని పట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. వీడు ఇంకా దొరకలేదంటే వీడు ఇంకా తెలివిగా ఉన్నాడు, ఇంకా తెలివిగా ఉన్నాడు. పోలీసుల కంటే ఇంకా తెలివిగా ఉన్నారు. టెక్నాలజీ మీరిపోయింది. ఇది ఇట్లాంటి ఫోటోలు ఒక ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి దానిలో నుంచి అమ్మాయిలకు సంబంధించి నగ్నమైనటువంటి ఇటువంటి పంపిస్తే ఏమనుకుంటారు? ఈ ప్రపంచంలో నాకంటూ ఉండే శత్రువులు ఎవరైనా ఉండారంటే ఫైనాన్షియల్ మ్యాటర్స్ లేవు, కుటుంబ కలహాలు లేవు, మరి ఇతర కారణాలు లేవు. రాజకీయ మా శత్రువులు మాత్రమే. అది వారికి నేను శత్రువును, నాకు వారు రాజకీయ ప్రత్యర్థులు మాత్రమే. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నా రాజకీయ ప్రత్యర్థులే నా మీద ఇటువంటి కుట్ర చేస్తూ ఉంటారనేది నా అభియోగం. ఇప్పటి వరకు నా ఫోన్ హ్యాక్ కాలే. హ్యాక్ చేసే ప్రయత్నం 20 రోజులుగా జరుగుతుంది. నాకు తెలిసి నేను కంప్లైంట్ ఇచ్చిన, నాకు తెలిసి మీకు సమాచారం ఇచ్చిన, ప్రజలకు తెలియజేస్తాను, అంతే కదా. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందన్న నమ్మకం ఆయనకు ఉండడం చేత ఏదైనా తనకు ఉన్నతమైనటువంటి స్థితి కలుగుతుందనే స్వార్థంతో ఆయన ప్రయాణం చేసిన వాడే, అంతే, అంతకుమించి ఏమీ లేదు. పెద్దలు ఆయన మీద నాకు గౌరవం ఉన్నది, అందుకే ఇప్పుడు గౌరవంగానే మళ్ళీ నేను ఆయన అడుగుతా ఉన్నా, ఎందుకు వచ్చినాడు, ఎందుకు పోయినాడు? లేదా ఎమ్మెల్సీ పదవి తీసుకున్నప్పుడు తెలియదా?
ఎమ్మెల్యే ఎలక్షన్ అంటే.
ఇంత మేధావి నువ్వు, 4 ఏళ్ల ముందు నుంచి సంక్షేమ ఫలాలతోనూ మరొక ఫలాలతోనూ ప్రభుత్వం ఏమవుతుందని తెలిసి ఇప్పుడు ఆశ దింపుడు కాలాల కాడికి వచ్చిన తర్వాత ఇది అరాచక పాలన అంటే నీది అరాచకమైన బుద్ధి, నీది అరాచకమైన బుద్ధి. మా జగన్మోహన్ రెడ్డి గారు అయితే 175కి 175 వైనాట్ అంటున్నాడు. మా వాళ్ళందరూ కూడా ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు కాబట్టి 175 వస్తాయని చెప్పి అనొచ్చు. కానీ లోపల ఎవరైనా మాట్లాడినప్పుడు ఇది ప్రజాస్వామ్య దేశము, కొంతమందికి మేము నచ్చుతాం, కొంతమందికి నచ్చకపోవచ్చు. నా వ్యక్తిగత అభిప్రాయం అయితే 130 సీట్లకు ఎట్టి పరిస్థితుల్లో తగ్గవని అనుకుంటున్నాను. మాకు నష్టం లేదు, టీడీపీకి లాభం లేదు. చివరికి చెప్పాలంటే షర్మిలమ్మ కూడా లాభం లేదు, షర్మిలమ్మకు లాభం లేదు.